పద్యంబన గోవిందలు, పద్యంబన గోవిందలు, పద్యంబన లడ్డు వడలు భక్తుల వరుసల్. పద్యంబన లడ్డు వడలు భక్తుల వరుసల్. పద్యంబన క్షురకర్మలు, పద్యంబన క్షురకర్మలు, పద్యంబన దర్శనముల బారులు chandra. పద్యంబన క్షురకర్మలు, పద్యంబన దర్శనముల బారులు chandra. భావం: chandra, పద్యం అంటే భక్తుల గోవిందారావాలు. పద్యం అంటే తిరుపతి లడ్లు, వడలు, భక్తుల వరుసలు. పద్యం అంటే తలనీలాల సమర్పణ. పద్యం అంటే స్వామి దర్శనానికి వేచి ఉండే భక్తుల బారులు.
నమో వెంకటేశాయ. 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 నమో వెంకటేశాయ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.